హాయ్ ఫ్రెండ్స్, ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతోటి మంచి టేస్టీ అయిన రసాన్ని ఏ విధంగా తయారు చేయాలో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఉసిరికాయ ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది కదా. ఈ ఉసిరికాయలో ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఉసిరికాయలో vitamin c ఎక్కువగా ఉంటుంది. ఈ రసాన్ని వేడివేడి అన్నంలో కలుపుకుని తింటే దగ్గు జలుబు నుంచి ఉపశమనం కలుగుతుంది. ఈ ఉసిరికాయ రసాన్ని వారానికి 2 సార్లు తయారు చేసుకుని తింటే దగ్గుతో వచ్చిన కఫం కూడా తగ్గుతుంది. ముందుగా ఉసిరికాయని శుభ్రంగా వాటర్లో కడిగేసుకుని, ఇక్కడ చూసారు కదా గీతలు కనిపిస్తున్నాయి. ఈ గీతల్ని ఇలాగా చాకు సహాయంతో ఇలాగా గీతల దగ్గర నాటు పెట్టేసుకుని ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా తీసేసుకుంటే వచ్చేస్తుంది. సరేనా? ఇలాగా ఘాట్లు పెట్టిన చోట ఈ విధంగా అనేస్తే వచ్చేస్తుంది. ఈ విధంగా తీసేసుకుని ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఈ లోపల గింజలు వస్తాయి. ఈ గింజలన్నిటి తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తీసేసుకున్న వాటిని చాకుతో ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కొబ్బరి ముక్కల్ని తీసుకోవాలి. ఒక జార్ తీసుకుని మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. కట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. ఒక స్పూన్ పెసరపప్పుని, అర స్పూన్ మిరియాలను కూడా వేసుకోవాలి. ఇది కచ్చాబెచ్చగా మిక్సీలో ఆడుకోవాలి. మిక్సీలో ఆడుకున్న ఈ ఉసిరి కొబ్బరి మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 4 వెల్లుల్లిపాయలని చిదుపుకుని వేసుకోవాలి. మంచి సువాసన వస్తున్నప్పుడు అర స్పూన్ ఆవాలు వేసుకుని చిటపటలాడే వరకు వేయించుకోవాలి. చిటపటలాడే వరకు వేగిన తర్వాత 2 ఎండుమిరియాలని కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగినాయి కదా, ఇవి వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉసిరి కొబ్బరి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. 2 నిమిషాలు ఇలాగా వేగిన తర్వాత పచ్చిమిరపకాయ చీలికల్ని వేసుకోవాలి. వేసుకుని అంతా కలిపేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక గ్లాసుడు వాటరు ఇందులో వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చిటికెడు పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసుకుని అంతా కలిపేసుకోవాలి. కలుపుకొని దీని మీద మూత పెట్టేసుకుని దీన్ని 10 నిమిషాలు మరిగించుకోవాలి. నిమిషాలు మరిగిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు అయినా తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి.
దీన్ని కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉసిరికాయతోటి రసాన్ని తయారు చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకుని తింటే జలుబు దగ్గు తగ్గుతాయి. ఒకసారి మీరందరూ తప్పకుండా ఈ రసాన్ని తయారు చేసుకుని టేస్ట్ చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రసం వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రకాల వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.